సరకులకు వెళ్ళేటప్పుడు పిల్లలను వెంట తీసుకెళ్లండి. దుస్తులు కొనడానికో, సరదాగా ఆడుకుంటారని పార్కుకో పిల్లలను తీసుకెళతాం. కానీ సరకులు కొనేటప్పుడు మాత్రం వెంట తీసుకెళ్లడానికి చాలాసార్లు ఆలోచిస్తాం. అనవసరమైనవి కొనిస్తారని ఒక భయమైతే అదనపు బరువన్న అభిప్రాయం మరొకటి. కానీ వీటికీ తీసుకెళ్లండి. బోలెడు నైపుణ్యాలు నేర్చుకుంటారు అంటున్నారు నిపుణులు. ఇది రూపాయి, ఇది పది రూపాయలు. నీ దగ్గర పది రూపాయలున్నాయి. షాపులో ఐదు రూపాయలతో ఒక చాక్లెట్ తీసుకున్నావు. ఇంకా నీ దగ్గర ఎంత ఉంటాయి? పుస్తకాలు ముందేసి ఇలా ఎన్ని పాఠాలు చెప్పినా త్వరగా అర్థం చేసుకోలేరేమో కాని వెంట తీసుకెళ్లండి. గ్రాములు, కేజీలు, లీటర్లు, డబ్బుల లెక్కలు వంటివన్నీ చకచకా నేర్చేసుకుంటారు. గమనించడంలో ఉన్న మహాత్మ్యం అది. పెద్ద పిల్లలైతే బడ్జెటింగ్ని నేర్చుకుంటారు. సరకులు రాసేటప్పుడు పక్కన కూర్చోబెట్టుకోండి. అప్పుడు ఎంత చర్చ? ఇదిప్పుడు వద్దులే, ఫలానాది ఇంకా ఉంది, ఈసారి తీసుకోవచ్చు అనుకుంటూ రాస్తుంటాం. ఇది ప్లానింగ్, అవసరాలు, ప్రాధమ్యాలను ఆలోచించుకోవడం వంటివెన్నో నేర్పిస్తుంది. నాన్న, ఓ పసుపు ప్యాకెట్ తీసుకురా అనండి చాలు. ఆనందంగా తేవడానికి వెళ్లిపోతారు. అదెక్కడుందో తెలుసుకోవాలంటే ప్యాకెట్ మీద లేబుళ్లు, గుర్తులను గమనించాల్సిందే. చదవగలిగే వొకాబులరీ నైపుణ్యాలు మెరుగుపడినట్లే కదా? లేదంటారా? ఎక్కడున్నాయో చెప్పమని దగ్గర్లోని సహాయకులను అడుగుతారు. అది మంచిదే. నలుగురిలో ఎలా నడుచుకోవాలో తెలిసినట్లే. ముఖ్యంగా కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగవుతాయి. అంతేనా? ట్రాలీని వాళ్లనే నెట్టమనండి. ఇంటి పనుల్లో సాయం చేయాలన్నది తెలియడమే కాదు, తెలియకుండానే బాధ్యతని నేర్పుతూ ఆత్మవిశ్వాసాన్ని నింపినవారు అవుతారు. అమ్మా, నాకీ చాక్లెట్ కొనివ్వవా? నాకు నూడుల్స్ కావాలి. దీన్ని తీసుకో, కనిపించినవన్నీ కావాలంటారు. మంచివైతే మనమే కొనిస్తాం. కాదనిపించినవే వద్దంటాం. వాళ్ళూ ఏమీ ఊరుకోరు. మారాం చేస్తుంటారు. అప్పుడు ఇవి అంత మంచిది కాదు, పళ్ళు పుచ్చిపోతాయనో, వీటిని బదులు వేరే ఆరోగ్యకరమైనవి చూపించి వాటిలో ఎంచుకోమనో చెబుతాం. గమనించారో లేదో ఈ క్రమంలో పోషకాల గురించి బోలెడు చర్చ జరుపుతాం. పరిజ్ఞానాన్ని అందిస్తున్నట్లేగా. పప్పులు, బియ్యం, పండ్లు వగైరా కొనేటప్పుడు వాటిని చేత్తో తాకడం, వాసన చూడటం వంటివి చేస్తాం. కొన్నింటి రుచి చూస్తాం. అంటే ఆహారాన్ని అలవాటు చేస్తున్నట్లే. ఇంకా సెన్సరీ నాలెడ్జ్న అందిస్తున్నట్లే. ఇంట్లోనో తరగతిలోనో నేర్పే నైపుణ్యాలా ఇవన్నీ? అందుకే ఈసారి నుంచి సరుకులకు పిల్లలని వెంట తీసుకెళ్లండి.